ఒక మీటింగ్కి వెళ్ళి మాట్లాడాను. అందరూ సెల్ఫ్ ప్రొక్లెయిమ్డ్ సనాతన వాదులు. నన్ను ఎందుకో పిలిచారు. నేను అక్కడ ఏమన్నానంటే, సార్ మీరు హిందూ మతానికి మీరు వ్యతిరేకమా అన్నారు. మీరు జై శ్రీరామ్ అంటారా అని అడిగారు నన్ను. అంటే నేనన్నాను, సీత లేనిది రాముల వారు లేరు, సీతమ్మ తల్లిని రాముల వారికి దూరం చేస్తున్న మీ భావన సరైంది కాదు, నేను జై సీతారాం అంటాను, మరి మీరెందుకు అంటలేరో నాకు తెలియదు అన్నా. మీకేంటి అభ్యంతరం ఇది అన్నా. అంటే సీత సీతమ్మ తల్లి రాముల వారితో అరణ్యానికి కూడా వెళ్ళింది, కానీ మీరైతే తీసిపడేస్తాను. అక్కడే మీకున్న పురుషాధిక్య విలువలు కనబడుతున్నాయి. అందువల్ల నా నినాదం జై శ్రీరామ్ కాదు, జై సీతారాం అని చెప్పాను. వాళ్ళకి ఏం అర్థం కాలే. అంటే మీరు హిందూ మతానికి వ్యతిరేకమా అన్నారు. నేనన్నాను, మీ మీరు చెప్పే హిందూ మతానికి నేను వ్యతిరేకము, కానీ నాకు అర్థమైన హిందూ మతం వేరు అన్నా. అంటే మీకు అర్థమైన హిందూ మతం ఏంటి అని అడిగారు. నాకు అర్థమైన హిందూ మతం ఏంటో ఒక మాటలో చెప్తాను. మహాభారతాన్ని వేదవ్యాసుడు చెప్తుంటే వినాయకుడు రాశాడు, చాలా మంది తెలుసుంటుంది. వినాయకుడు వేద మహాభారతం లక్ష ఏడు వందల శ్లోకాలు కొంత రాసినాక వినాయకుడికి బోరు కొడుతుంది, ఎండింగ్ వస్తుంది. ఏందయ్యా మీ కవులతో నీ పంచాయతీ, చిన్న కథ, అన్నదమ్ముల పిల్లలు రాజ్యం కొరకు కొట్లాడుకున్నారు, దీన్ని సాగదీసి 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 లక్ష శ్లోకాలు చెప్పాలా అన్నాడు. ఒక్క మాటలో ఒక్క శ్లోకంలో చెప్పలేవా అని అన్నాడు వేదవ్యాసుని. అప్పుడు వేదవ్యాసుడు అంటాడు, వినాయక ఒక్క శ్లోకం ఏంటి, ఒక్క మహాభారత సారం ఏంటి, సమస్త పురాణాల ధర్మశాస్త్రాల సారాన్ని అర శ్లోకంలో చెప్తాను. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అని చెప్తాడు. పరోపకారం చేయడమే పుణ్యము, పాపం చేయడం ఏంటి అంటే పరపీడనము అంటాడు. అంటే వాస్తవంగా ఇది ఇది ఏ ఏ సైన్స్ ఇది? ఒక జాతి మరో జాతిని దోచుకోకూడదు, ఒక వర్గం మరో వర్గాన్ని దోచుకోకూడదు అన్న సామ్యవాద సిద్ధాంతం కాదా ఇది? మరి మేము ఆ మహాభారతంలో ఉన్న ఆ వేదవ్యాసుని అరశ్లోకానికి వారసులము అని చెప్పాడు. భగవద్గీతలో ఏడవ అధ్యాయంలో ఇరవై ఒకటో శ్లోకంలో శ్రీకృష్ణుడు అంటాడు, ఎవరైతే నన్ను కరుణతో, దయతో, ప్రేమతో నన్ను పూజిస్తారో వారే నాకు అత్యంత ప్రీతిపాత్రులు అర్జున అని చెప్తాడు. కానీ ఎవరైతే విద్వేషంతో, పరమత ద్వేషంతో ఊగిపోతారో వాడు నాకు ప్రీతిపాత్రులు శ్రీకృష్ణుడు అనలే. అయ్యా మీరు చెప్తున్నది హిందూ ధర్మం కాదు, నేను చెప్తున్నది హిందూ ధర్మం. మీరు ప్రశ్నిస్తే ఈడీ కేసులు పెడుతున్నారు, మీరు ప్రశ్నిస్తే రాజద్రోహం కేసులు పెడుతున్నారు, మీరు ప్రశ్నిస్తే ట్రోల్ చేస్తున్నారు. కానీ నాకు ప్రశ్న అనేది ఎవరు నేర్పారో తెలుసా, ప్రశ్నించడం ఎవరు నేర్పారో తెలుసా అని అడిగారు. వాళ్ళది లేదు. మహాభారతం కథ ఓ కుక్క ప్రశ్నించడంతో మొదలైతుంది. చాలా మంది తెలియదు, మహాభారతం కథ కుక్కతో మొదలైతే కుక్కతోనే అవుతుంది. జనమేజయుడు అర్జునుని కొడుకు పరీక్షిత్తు, పరీక్షిత్ అర్జునుని కొడుకు అభిమన్యుడు, అభిమన్యుడు కొడుకు పరీక్షిత్తు, పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు. జనమేజయుని కోర్టులోకి ఒక సరమ అనే కుక్క వస్తుంది.
మీరు ఆది పర్వంలో సారమేయ వృత్తాంతం అని ఉంటుంది, చదవండి ఎవరైనా. వచ్చి ఇష్యూ ఏంటి? జనమేజయుడు యాగము చేస్తున్న సమయంలో కుక్క లోపలికి వస్తే జనమేజయుని మనుషులు ఆ కుక్కను కొడతారు. ఆ కుక్క వెళ్ళి తల్లికి చెప్పుకుంటది. తల్లి కుక్క చక్రవర్తి కోర్టులోకి వచ్చి మా వాడిని ఎందుకు కొట్టారు అని అడుగుతుంది. అంటే మీ వారు యాగ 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 పాత్రల్ని అపవిత్రం చేస్తాడన్న అనుమానంతో కొట్టాము అంటాడు. అనుమానంతో కొడతారా? అపవిత్రం చేస్తే కొట్టాలి కానీ అనుమానంతో ఎట్లా కొడతారు అంటాడు. అంటే ప్రివెంటివ్ డిటెన్షన్ అనే దాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్తుంది ఆ కుక్క. భారత న్యాయ వ్యవస్థలో ఏకే గోపాలన్ కేసు అని ఫేమస్ కేసు అది, ప్రివెన్టివ్ డిటెన్షన్ పైన. సో మీరు ఎలా కొడతారు అంటే ఒక చక్రవర్తిని కుక్క అడగగలిగితే నరేంద్ర మోడీని నాగేశ్వర్ అడగలేడా అని అన్నాను. జనమేజయుడు కన్నా నా నరేంద్ర మోడీ గొప్పవాడు కాదు, కుక్క కన్నా నాగేశ్వర్ పనికిమాలినోడు కాదు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఎవరికి ఎవరి భాషలో అర్థమవుతుందో వారికి వారి భాషలో చెప్పగలగాలి. ఇది ఎలా సాధ్యమైంది? భావజా భావ ఏ రకమైన ఆలోచనల పైన ప్రజల్ని చైతన్యపరచాలి. మతానికి మనం వ్యతిరేకం కాదు, మతం వైపుగా ప్రజల్ని నడిపిస్తున్న సామాజిక ఆర్థిక స్థితిగతుల పైన పోరాడాలి, మతం పైన కాదు. చాలా మంది religion is opium of masses అని మార్క్స్ అన్న లాస్ట్ సెంటెన్స్ తీసుకుంటారు, మతం మత్తు మంది అని. కానీ దానికన్నా ముందు మార్క్స్ ఏమన్నాడో చూడరు. Religion is the sigh of the sighless, spirit of the spiritless, heart of the heartless situation, it is opium of the masses అంటాడు. నిట్టూర్పు లేని చోట నిట్టూర్పు మతం, ఉదయం లేని చోట హృదయం మతం, స్ఫూర్తి లేని చోట స్ఫూర్తి మతం. మతం మనిషికి మత్తు మందు లాంటిది అంటాడు. అంటే మన మార్క్స్ వాడిన భావన ఏంటి? మార్క్స్ వాడిన భావన మతాన్ని ఆల్కహాల్ గా భావించలే, అనస్థీషియాగా భావించాడు. అందుకే మతం వాదం పైన పోరాటం, మత రాజకీయం పైన పోరాటం, మత విద్వేషం పైన పోరాటం, మతం పైన కాదు. ఈ స్పష్టత మనకు ఉంటే లక్షలాది మంది విద్యార్థుల్ని లౌకిక భావాల వైపుగా, సమాజానికి శాంతి వైపుగా, సామరస్యాల వైపుగా నడిపించగలుగుతాం. మతం ప్రభావం ప్రభావం నుంచి లక్షలాది మంది విద్యార్థుల్ని ఒక హేతువాద ఆలోచనల వైపుగా, ఒక శాస్త్రీయ ఆలోచనల వైపుగా నడిపించగలం. అలాగే సామాజిక న్యాయం, ఇది ఒక రాజ సమాజంలో దీనికి ఎక్కువ ఉపన్యాసాలు కూడా అవసరం లేదు. ఇటీవల పార్లమెంట్లో ఒక క్వశ్చన్కు ఆన్సర్ చెప్తూ కేంద్ర న్యాయశాఖ మంత్రి చెప్పారు, టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత భారతదేశ హైకోర్టులకు నియమించబడిన జడ్జిల్లో డెబ్బై ఎనిమిది శాతం అగ్రకులాలకు చెందిన వారే. Seventy eight percent of judges appointed after twenty eighteen belong to the upper caste. ఎందుకు జడ్జిల నియామకంలో రిజర్వేషన్ లేవు? ఇది న్యాయమా అని అడగాలి. ఇంతకన్నా రాజస్థాన్లో శాసనసభలో ప్రతిపక్ష నేత ఒక దళిత నాయకుడు గుడికి వెళితే ఆయన వెళ్ళి వచ్చాక ఆ గుడిని ఒక బీజేపీ మాజీ ఎమ్మెల్యే గంగాజలంతో శుద్ధి చేస్తాడు. ఇది డెబ్బై ఐదేండ్ల రాజ్యాంగాన్ని అమలు చేసిన తర్వాత ఇది వచ్చిన పరిస్థితి. అందుకే అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని దేశానికి అంకితం చేస్తూ ఒక మాట అంటాడు, we are మనం ఈ రోజు రాజకీయ సమానత్వాన్ని ఇచ్చే రాజ్యాంగాన్ని భారత ప్రజలకు ఇస్తున్నాం. ఈ రాజ్యాంగ భావన అయిన రాజకీయ సమానత్వంలో ఒక మనిషి ఒక ఓటు, ఒక ఓటు ఒక విలువ. కానీ ఈ రాజ్యాంగబద్ధమైన రాజకీయ సమానత్వం ఏ రకమైన సమాజానికి ఇస్తున్నాం? మన సామాజిక వ్యవస్థలో ఒక మనిషి ఒక విలువ లేదు, మన ఆర్థిక వ్యవస్థలో ఒక మనిషి ఒక విలువ లేదు. సమాజంలో కొద్ది మంది ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో అగ్రభాగాన ఉంటే కోట్లాది మంది దిగువ భాగాన ఉంటారు. ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో కొద్ది మంది అష్టైశ్వర్యాలతో జీవిస్తుంటే కోట్లాది మంది దారిద్ర్యంలో ఉంటారు. సామాజిక ఆర్థిక వ్యవస్థ అసమానతలతో కూడిన సామాజిక ఆర్థిక వ్యవస్థలో రాజకీయ సమానత్వాన్ని ఇస్తున్నాం. India is entering into a life of contradictions. How long these contradictions should remain? If you fail to resolve these contradictions, ఏం జరుగుతుందో అంబేద్కర్ చెప్తాడు. వైరుధ్యాల సమాజంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ వైరుధ్యాలు ఎంత త్వరగా పరిష్కారం అవుతాయో చూడాలి. ఒకరోజు ఒకవేళ పరిష్కారమే కాకపోతే ఎంతో కష్టపడి మనం నిర్మించుకున్న ఈ రాజ్యాంగాన్ని అసమానతల బాధితులు చిదిమి వేస్తారు, చెరిపి వేస్తారు అని చెప్తారు. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నానంటే, ఈ సామాజిక రాజకీయ ఆర్థిక చైతన్యాన్ని లక్షలాది మంది విద్యార్థులకు ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన ఎస్ఎఫ్ఐ నాయకత్వానికి ఉంది. అందువల్ల ఇది జరగాలి అంటే మీరిచ్చిన నినాదాలైన స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజంలోని లోతైన అర్థాలని అవగతం చేసుకోండి. దేశంలోనూ ప్రపంచంలోనూ జరుగుతున్న పరిణామాల్ని మీ ప్రాపంచిక దృక్పథంతో విశ్లేషించండి. కోట్లాది మంది విద్యార్థులకు రాజకీయ చైతన్యాన్ని ఇవ్వండి. వాటిని అధ్యయనం చేస్తూ ఆ రాజకీయ చైతన్యాన్ని విద్యార్థులకు కల్పిస్తూ ఈ దేశంలో లౌకిక ప్రజాస్వామిక పరిరక్షణ.